హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు ఫ్రెండ్స్? నేను ఉరవకొండ తిరునాళ్ళు చూపించిన కదా, మా అమ్మోళ్ళ ఊర్లో. ఈరోజు ఇది లంకా దహనం చేసేది చూపిస్తాను. ఎంట్రింగ్ చూపిస్తాను చూడండి. ఇదంతా బస్ స్టాండ్. బస్ స్టాండ్ దగ్గర ఇది ఉండేది గుడి. చూడండి, ఇదంతా ఇది. ఇదంతా బజారు. ఇక్కడ చూడండి, గుడికి ఇట్లా పోవాలి ఎంట్రింగ్ ఇది. ఇదంతా డెకరేషన్ చేసినారు చూడండి. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. లంకా దహనం అంటే ఈ ఊరు ఉరవకొండ తిరునాళ్ళు అంటేనే ఒక స్పెషల్ ఉంది. ఏం స్పెషల్ అనుకుంటున్నారా? లంకా దహనం చేస్తారు. నిన్న తేరెగ్గినారు. తేరెగ్గినామని చెప్పినాను కదా. అరటి పండ్లు, మామిడి పండ్లు, అరటికాయ కానీ మామిడికాయ కానీ నిమ్మకాయ కానీ మనసులో అనుకొని తేరుకి ఇసిరితే ఖచ్చితంగా జరుగుతుందని ఇక్కడ జనాల నమ్మకము. కానీ అది కరెక్ట్ జరుగుతుంది. అది నిన్న చూసిన, ఈరోజు వచ్చి లంకా దహనం చేసేది చూపిస్తున్నాను. లంకా దహనం అంటే ఇక్కడ రక్షసుని అంతా చేస్తారు. డమాకులతో డిజైన్గా చేసి కాలుస్తారు. మేము తొందరగా వచ్చినాము, పొద్దుగాలకి 5:30 6 అంతా వచ్చేసినాము. అప్పటి నుంచి స్టార్ట్ చేయరు, 8:30 నుంచి స్టార్ట్ చేస్తారు. ఇక్కడ చూడండి, ఇదంతా తిరునాళ్ళే. లోపల పోతున్నాము చూడండి. మనము చిన్నప్పుడు తిరునాళ్ళు అంటే అవే తిరునాళ్ళే, ఇప్పటికీ జరుగుతుంది సేమ్ అట్లా అప్పుడు జరిగినట్లే. చూడండి, స్వీట్స్, గాజులు, బొమ్మలు, పిల్లలకి కావాల్సినట్టు అన్నీ ఉంటాయి ఇక్కడ. చాలా బాగుంటుంది, సరదాగా చాలా బాగా జరుగుతుంది మా ఊరు తిరునాళ్ళు. మా అమ్మోళ్ళ ఊర్లో చాలా బాగుంటే చాలా బాగా జరుగుతుంది. చూడండి, ఇక్కడంతా పిల్లలకి వాచ్లు, బొమ్మలు, గాజులు, సామాన్లు ప్రతి ఒక్కటి ఉంటాయి ఈ తిరునాళ్ళలో. ఇదే కాదు, అన్నీ ఉంటాయి. ఈ ఊరికి ఒకటి స్పెషల్గా ఉంది తిరునాళ్ళకి. ఉరవకొండ అంటే అనంతపురం డిస్టిక్ ఉరవకొండ. ఇక్కడ అంతలక్క తిరునాళ్ళు జరుగుతాయి. తేర్లు ఎగ్గుతారు. తేర్లు ఎగ్గి అయిపోతుంది. ఒకరోజు స్వీట్, ఒకరోజు హాట్. ఇక్కడ స్వీట్ హాట్ చేస్తారు, కానీ హాట్ చేసిన నైట్ ఇక్కడ ఇదే స్పెషల్ లంకా దహనం అనేది చాలా బాగా జరుపుతారు ఇక్కడ. అందుకే చాలా చుట్టుపక్కల పల్లెలంతా వస్తారు జనాలు ఇది చూసేదానికి. చాలా బాగా జరుగుతుందండి. చూడండి, ఇక్కడ అంతా స్వీట్స్ అంతా ఇక్కడే. గుడి దగ్గరకు వచ్చేసినాం మనం. గుడి అంతా చూపిస్తాను చూడండి. గుడి చుట్టూరుకి ఇవంతా వేసేసి ఉంటారు అంగడిలు. అన్ని స్వీట్స్ అంట, బొమ్మలు, ఇంకా అన్ని జెయింట్ వీల్లు, గంగరాటాలు, చిన్నపిల్లలు పెద్దోళ్ళు అందరూ ఊగేటివి, బ్రేక్ డాన్సులు అన్నీ ఉంటాయి ఇక్కడ లోపల. చాలా బాగుంటే చాలా బాగా జరుగుతుంది. అందుకే ఇక్కడ చుట్టుపక్కల పల్లెలు అన్నిటికీ ఇది కొంచెం పెద్దగా ఉన్నట్ల. ఇంకా చిన్న పల్లెలు కూడా ఉన్నాయి దీనికైనా, కానీ అన్నిటి దానికి పోలిస్తే ఇది కొంచెం పెద్దగా ఉన్నట్ల. చాలా బాగా జరుగుతుంది ఈ ఊర్లోన. ఇది చూడండి ఎలా ఉందో అక్కడ. ఇదంతా గుడి. గుడి దగ్గరికి వెళ్తున్నాం. గుడి చూపిస్తాను చూడండి.
చాలా బాగుంది, బాగా జరుగుతుంది. ఆ గుడి అంతా ఇక్కడ డెకరేషన్ చేసినారు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. దావి ఇక్కడే. ఇది కర్ణాటకలో అజ్జయ్య స్వామి అంటారు. మన ఆంధ్రాలో వచ్చేసి కర్వసప్ప స్వామి అంటారు. కానీ శివుడు అన్ని విధాలుగా పిలుచుకుంటారు, ఒక్కో ఊర్లో ఒక రకము. ఇక్కడ లోపల కొండ కింద శిల అయినాడు స్వామి శివుడే ఇదే. అందుకే ఇక్కడ తిరునాళ్ళు చేసేది చాలా బాగా జరుగుతుంది. ఏదైనా చూడండి, జెయింట్ వీలు, ఇంకా తేరు గుడి ముందర నిలబెడతారు. తేరు నిండినారు కాబట్టి ఈరోజు లంకా దహనం చేస్తారు. చాలా బాగా జరుగుతుందండి. ఎలా ఉందో కామెంట్ పెట్టండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా గుడే. అగో చూడండి, ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. Bye friends.
అట్లా పట్టుకో, పట్టుకో, వీడియో తీస్తా. ఈ పక్క చూడు, చూస్తుంది అలా. పట్టుకో, పట్టుకో. ఏ రాలే, అక్కతో నిలబడలే ఉండగా.
Hot popcorn, time pass popcorn, రెండు ప్యాకెట్ 20 రూపాయలు. Hot popcorn, time pass popcorn, రెండు ప్యాకెట్ 20 రూపాయలు.
ఇట్రా, ఇట్రా.
20 రూపాయలే. Popcorn, రెండు ప్యాకెట్ 20 రూపాయలు. Hot popcorn, time pass popcorn, రెండు ప్యాకెట్ 20 రూపాయలు.
అవ్వకండి కొంచెం. అగ ఈడ. ఓ.
పాప్కార్న్, రెండు ప్యాకెట్ 20 రూపాయలు. Hot popcorn, time pass popcorn, రెండు ప్యాకెట్ 20 రూపాయలు. 20 రూపాయలే. రెండు ప్యాకెట్ 20 రూపాయలు.
ఆడ అక్క దగ్గర నిలబడు, ఇద్దరు వీడియో తీస్తాను. నిలబడు, ఇద్దరు నిలబడండి ఈడ. అదే నువ్వు తినలే అదే. అక్క తమ్ముడు.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూపిస్తాను జనాలంతా కూర్చోండేది. ఇక్కడ చాలా జనం అంతా కూర్చున్నారు. నైట్ 7:30 అయిపోయింది. ఇక్కడ చూడండి, లోపలంతా చూపిస్తాను రండి. ఇక్కడంతా గుంపులు గుంపులుగా కూర్చోంటారు. అందరూ ఇండ్ల కాడ నుంచి సాపులు, బెడ్షీట్లు అందరూ తెచ్చుకొని నీట్గా పరుచుకొని గుంపులు గుంపులుగా కూర్చోంటారు. ముబ్బుకున్నారే. అక్కడంతా జనాలే. అక్కడ జెయింట్ వీల్ అక్కడ ఉంటుంది దూరంలో. ఇక్కడ జనాలంతా కూర్చొని పిల్లలందరూ జెయింట్ వీల్లో వస్తుంటారు, పెద్దోళ్ళందరూ కూర్చొని ఉంటారు సరదాగా తినుకుంటా.
మాట్లాడుకుంటూ కూర్చుంటారు. చాలా బాగా జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, చాలా బాగా జరుగుతుంది. మీరు కూడా రావాలనుకున్న రావచ్చు. మీ ఊళ్ళో ఇలా ఉందంటే ఒక కామెంట్ పెట్టండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎలా ఉందని ఒక కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. ఒక లైక్ వల్ల ఒక సపోర్ట్ ఇచ్చినట్లుంటుంది. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. బాయ్ ఫ్రెండ్స్, చూడండి, బాయ్.